హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మా ఇంటి సంక్రాంతి బడ్జెట్ ప్లాన్ అండి. పండగ ఖర్చులు అని చెప్పచ్చు సింపుల్గా చెప్పాలి అంటే. నేను పండుగలో ఎంత బడ్జెట్ వేసుకుంటాను, ఏ విధంగా మనీ సేవ్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్మోస్ట్ పండగ నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచే అందరూ కూడా పండగ పనుల్లో బిజీగా ఉంటూ ఉంటారు కదా. నిజానికి ఈ వీడియో కొంచెం ఆలస్యమైందనే చెప్పచ్చు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, మేము హౌస్ షిఫ్ట్ అయ్యామని చెప్పేసి దాన్ని సర్దుకోవడానికే టైం పడుతుందండి. ఆల్మోస్ట్ ఇంచుమించు తొమ్మిది రోజులు పది రోజులైనా పట్టింది మొత్తం అంతా క్లియర్గా సర్దుకోవటానికి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు కొన్ని సామాన్లు తీసేసానండి. అంటే చెప్పాలంటే ప్లాస్టిక్ ఇవి, అల్యూమినియం పాత్రలు ఇలాంటివి కొన్ని తీసేసి అవి ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళకైతే ఇచ్చేసాము. అలానే బట్టలు కూడా చాలా వరకు తీసేసామండి. కాటను అసలు బాగాలేనివి ఇలాంటివన్నీ ఇంట్లో వాడుకోవడానికి మనకి క్లాత్స్ అవసరం అవుతూ ఉంటాయి కదా, కిచెన్లో కానీ ఏమైనా వస్తువులు తుడవడానికి కానీ, అవి కొన్ని ఉంచుకుని బాగున్నవి వేసుకోవడానికి నీట్గా ఉన్నవి ఇలాంటివి మాత్రము అవి ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళకైతే ఇచ్చేసాము. మా వైపుకి నెలకు ఒకసారి అనాథాశ్రమం నుంచి వ్యాన్ అయితే వస్తుందండి. ఎవరికి ఎంత తోస్తే అంత ఇమ్మని వస్తూ ఉంటుంది. అది బట్టల రూపేనా, లేదంటే బియ్యం రూపేనా, కిరాణా సరుకుల రూపేనా, మనీ రూ ఎలాగైనా సరే ఎంతో కొంత ఇమ్మని చెప్పేసి ఇంటికి వచ్చి అడుగుతూ ఉంటారు. ప్రతి నెల వస్తూ ఉంటుంది. ఆ వ్యాన్లో అయితే ఇచ్చేసామండి. ఇక ఈ సంక్రాంతికి మా ఇంటి బడ్జెట్ ప్లాను నేను నాకు మా వారు ఇచ్చిన దాంట్లో ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్దండి హౌస్ క్లీనింగు. అంటే ఇల్లు దులపటం, దుమ్ము ధూళి దులపటం, ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా సంక్రాంతికి, దానికండి. దానికి వచ్చేసి మా సైడ్ అయితే రోజుకి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారండి మనుషులు. అదేనండి మనం బయట మనిషిని పెట్టి దులిపించుకుని ఉంటాం ఉంటాం కదా వాటికైతేనే. అదే ఇత్తడి సామానం కూడా తోమినట్లయితే పదిహేను వందలు అయితే తీసుకుంటూ ఉన్నారు. నాకు ఇత్తడి సామానం అది ఇక్కడైతే లేదండి, అమ్మది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మేము ఉండేది ఇక్కడ రెంట్ హౌసెస్ కాబట్టి అన్ని సామాన్లు తిప్పలేము అని చెప్పేసి అన్నిళ్ళకి అమ్మమ్మ ఇంటి దగ్గరే వదిలేశాను. అవన్నీ కూడా పాపం అమ్మమ్మే తోముకుంటూ ఉంటుంది. హౌస్ క్లీనింగ్ అని చెప్పేసి వెయ్యి రూపాయలు తీసానండి. అవి నేనే ఇంచుమించు నాకు తొమ్మిది రోజులు పది రోజులు పట్టింది ఇల్లంతా క్లీన్ చేసుకుని. అంటే హౌస్ ఎలాగా షిఫ్ట్ అయ్యాము, షిఫ్ట్ అయినా సరే మనకి ఎలాగా మనకి సంక్రాంతి అనగానే ముందు దులుపుకుంటాం కాబట్టి ముందే క్లీన్ చేసేసుకుని తర్వాత సామాన్ సర్దుకోవచ్చు అనే ఉద్దేశంతో స్టార్టింగ్ రెండు రోజులు ఇల్లు క్లీన్ చేసేసామండి. తర్వాత నుంచి ఇల్లు అయితే సర్దుకున్నాము.
ఇంచుమించు తొమ్మిది రోజులు పది రోజులు పట్టిందండి. ఎందుకంటే నేను ఒక్కరిదాన్నే సర్దుకున్నాను, మనుషులు ఎవరి హెల్ప్ తీసుకోలేదండి. అంటే బయట మనీ ఇస్తే మనకి హెల్ప్ చేయడానికి వస్తూ ఉంటారు కాబట్టి నేను వాళ్ళు ఎవరి హెల్ప్ తీసుకోలేదు, నేనే సర్దుకున్నాను. ఇక పండగ అంటే రెండవ విషయం ఏంటంటే మనకు గుర్తొచ్చేది బట్టలు, షాపింగ్. ఆల్మోస్ట్ అందరూ షాపింగ్ చేసేసారని అనుకుంటున్నానండి ఈ వీడియో పోస్ట్ అయ్యే టైంకి. నేనైతే ఇంకా చేయలేదు. నాకు మా వారు బట్టలకని చెప్పేసి పదివేలు ఇచ్చారండి. ఆల్రెడీ జనవరి నెల బడ్జెట్ ప్లాన్లో చెప్పాను. అలాగే నాన్న ఒక ఇరవై వేలు అయితే ఇచ్చారండి పండక్కి బట్టలకి అని చెప్పేసి. మా సైడు అత్తింటి వారు పుట్టింటి వారు ఇద్దరూ కూడా బట్టలు పెట్టే సాంప్రదాయం ఉంటుంది. నేనైతే ఫస్ట్ మూడు సంవత్సరాలే, అంటే పెళ్ళైన కొత్తలో మూడు సంవత్సరాలు మాత్రమే బట్టలు అయితే పెట్టించుకున్నామండి. అంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు బట్టలు పెడతారు. నాలుగో సంవత్సరం నుంచి మాత్రం మనీ రూపంలోనే తీసుకుంటూ ఉన్నాను. నేను ఈ ముప్పై వేలలో తొమ్మిది వేలకు మాత్రమే బట్టలు కొనాలి అనుకుంటున్నాను. ఇంకా తీసుకోలేదండి. తీసుకుంటే ఎంత అవుతుంది అనేది మీ అందరితో కూడా షేర్ చేస్తాను. అలానే ఇల్లు అందంగా కనిపించాలని మనం హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అవి తీసుకుంటూ ఉంటాం కదండి సంక్రాంతి పండుగలు ఎక్కువగా. నేనైతే ఏ విధమైనటువంటి హోమ్ డెకర్ ఐటమ్స్ తీసుకోను, తీస్ తీసుకోలేదు కూడానండి. ఎందుకంటే మేము ఉండేది రెంట్ హౌసు, ప్రతి ఇంటికి అవే డెకరేషన్ ఐటమ్స్ అయితే సెట్ అవ్వండి. ఒకే రకమైనవి అన్ని ఇళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు. అందుకని నేనైతే డెకరేషన్ ఐటమ్స్ జోలికి వెళ్ళను. నా దగ్గర కొన్ని ఉంటూ ఉంటాయండి, ఫ్రెండ్స్ ఇచ్చినవో వదినిచ్చినవో ఇలాగా, వాటితోనే ఉన్న దాంట్లోనే డెకరేషన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక పిండి వంటలండి, ఇవి ఓన్గా కుక్ చేసుకుంటే పెద్దగా అవ్వదు, ఒక రెండు వేలు మూడు వేలు లోపల అయిపోతుంది పిండి వంటలన్నిటికీ కలిపి. కానీ మా సైడ్ అయితే మాత్రం కాంబోస్ అమ్ముతున్నారండి. ఒక కాంబో వచ్చేసి రెండు వేలు తీసుకుంటూ ఉన్నారు. కాంబోలో వచ్చేసి జంతికలు, అరిసెలు, పాకుండలు, ఇమిర్తీలు, ఒక ఐదు సున్నుండలు, ఐదు రవ్వుండలు, ఒక నాలుగైదు పూతరేకులు, ఏయో కొన్ని గవ్వలు, అలాగే గోరుమిటీలు, ఇలా కాంబో ప్యాక్ అయితే అమ్ముతున్నారు. అది రెండు వేలు చొప్పున అమ్ముతున్నారండి. నిజానికి అలా కొనుక్కున్నవి అస్సలు తిన్నట్టే ఉండవండి. ఏంటో పండగలో అంటే మనం జనం ఎక్కువ ఉంటాం కదా, ఫ్యామిలీస్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి సరిపోవండి. అందుకని మేమైతే అమ్మమ్మ ఓన్గానే చేస్తుంది, మేము ఎప్పుడూ ఈ కాంబోస్ గట్రా కొనుక్కోలేదు. ఇక తర్వాత వచ్చేసి ట్రావెల్ అండి. అంటే పండుగలకి అందరూ పుట్టిల్లుకో అత్తిల్లుకో ఇలా వెళ్తూ ఉంటాం కదా. మా ట్రావెలింగ్కి మేమైతే మా కారు పెట్రోల్కి నాలుగు వేలు అయితే వేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే టికెట్స్ అయిపోయాయి. ట్రైన్ టికెట్స్ మూడు నెలల ముందే క్లోజ్ అయిపోయినాయండి. అంటే మూడు నెలల ముందే బుక్ చేసేసుకున్నట్టున్నారు, అయిపోయాయి. ఇక ఊరు వెళ్ళినప్పుడు అక్కడ జరిగే జాతరలకు కానీ లేదా సంక్రాంతిలో ఎక్కువగా మూవీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి కదండి, ఫ్యామిలీ అంతా ఉండే మూలని ఎక్కువగా మూవీస్కి అయితే వెళ్తూ ఉంటాము. ఒక ఒక మూవీ చూసినా రెండు మూవీస్ చూసినా మూవీస్ అయితే చూస్తామండి సంక్రాంతిలోని. అలానే జాతరలు, తీర్థాలు, సంబరాలు ఇలాంటివి బాగా జరుగుతాయి.
ఎగ్జిబిషన్లు ఇలా వీటన్నిటికీ కూడా ఒక రెండు వేలు అయితే వేస్తున్నాను. అలానే మన బంధువులకి మనం గిఫ్ట్లు అవి పట్టుకెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ నుంచి నేనైతే ఎక్కువగా డ్రెస్సులు తీసుకెళ్తూ ఉంటానండి మా చెల్లెళ్ళకి కానీ మా అక్కలకు కానీ. వీళ్ళకి మెయిన్ గిఫ్ట్లు అంటే వాళ్ళకి అవే ఇష్టము, అందుకని ఎక్కువగా డ్రెస్సులు ఇలాంటివే తీసుకెళ్తూ ఉంటాను. మా వదిన వచ్చేసి మా అందరికీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొస్తుందండి. గాజులు కానీ, స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్లు, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి హెయిర్ క్లిప్స్, ఇంకన్నీ ఇలాంటివన్నీ వదిన తీసుకొస్తుంది. బట్టలు ఇలాంటివన్నీ నేను తీసుకెళ్తూ ఉంటాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న సరదాలండి. మనం ఊరికనే ఒట్టి చేతులతో వెళ్లకుండా ఏదో మనకున్నంతలో మనం మన వాళ్ళని ఆనందపరచడానికి తీసుకెళ్లే గిఫ్ట్లు అని చెప్పేసి అనుకోవచ్చు. అలాగే రిటర్న్ జర్నీకి రెండు వేలండి. అదేంటి వెళ్ళేటప్పుడు నాలుగు వేలు వచ్చేటప్పుడు రెండు వేలు వేశానని చెప్పేసి మీరు అనుకోవచ్చు. వెళ్ళేటప్పుడు నాలుగు వేలు ఎందుకంటేనండి, రెండు వేలు మనకు ట్రావెలింగ్ అవుతుంది. ఇంకొక రెండు వేలు అక్కడ జాతరలకు వెళ్ళినా, మూవీస్కి వెళ్ళినా, మిగిలిన బంధువుల ఇళ్ళకి వెళ్ళినా, లేదా అక్కడ నుంచి మాకు మారేడుమిల్లి, గుడిసె, లంబసింగి ఇలాంటివి బాగా దగ్గరండి. ఊళ్ళోకి ఎక్కువగా పండగ నెల పండగ కాబట్టి ఎక్కువగా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా. వాళ్ళు ఎక్కువగా అటు సైడు అంటే మారేడుమిల్లి, గుడిసె ఇట్లా వెళ్దాము అనేసి అంటూ ఉంటారు. దానికోసమని ఎక్స్ట్రా పెట్రోల్ కానీ తీశాను. ఎందుకంటే ఏం ఖర్చు పెట్టినా సరే మన బడ్జెట్లోంచే ఖర్చు పెట్టాలి కాబట్టి. అలాగే వదినకి కూడా మేమైతే మనీని పంపించేశామండి. వదినకి ఇదివరకు శారీసే తీసేదాన్ని, కానీ వదినకి కూడా మనీ ఇస్తే వాళ్ళకి నచ్చినటువంటి బట్టలు వాళ్ళే తీసుకోవటము, లేదా వాళ్ళకి ఏదైనా గోల్డ్ కొనుక్కోవటము ఇలాంటివి ఏమైనా చేస్తారు అనే ఉద్దేశంతో నేను వదినకి కూడా మనీనే ఇవ్వటం మొదలుపెట్టాను. వదినకి కూడా ఒక ఇరవై వేలు అయితే మనీని పంపించేశామండి. వదిన కూడా అక్కడికే వస్తుంది. వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వాళ్ళు వస్తారండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము వెళ్తాము. ఏది ఏమైనా ఆ చుట్టుపక్కలే కాబట్టి అక్కడే కలుస్తూ ఉంటామన్నమాట. మీరు ఎవరైనా సరే పర్సనల్గా అంటే నేను ఎలా ఖర్చు పెడతాను, ఎంత ఖర్చు పెడతాను, లేదా మా ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది, మేము బంధువులతో ఏ విధంగా ఉంటాము, ఇలాంటివన్నీ ఎవరైనా చూడాలి అని చెప్పేసి అనుకుంటే పుష్యమి Talks అని ఒక ఛానల్ ఉందండి. ఆల్రెడీ అది ముందునే ట్రై చేశాను. కాకపోతే పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ పైన వర్క్ అవడం వలన వీడియోస్ సరిగ్గా తీయలేకపోయేదాన్నండి. ఎందుకంటే చుట్టూతా పని వాళ్ళు అంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారనుకోండి, కానీ వాళ్ళ మధ్యలో వీడియో తీయడం బాగుండదు అనేసి సరిగ్గా తీయలేకపోయాను. ఇక నుంచి అందులో డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేద్దాము అనుకుంటున్నానండి. ఇది only money savings, gold savings, ఎవరికైనా చిన్న చిన్న ఐడియాస్ రూపంలో షేర్ చేయడానికి, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక ఎడ్యుకేషనల్ పర్పస్కి మాత్రమే ఈ ఛానల్ వాడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే డైలీ వ్లాగ్స్ ఇందులో పెడితే మన కంటెంట్ మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి దానికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో ఆ ఛానల్ ఆల్రెడీ లాస్ట్ ఇయరే నేను స్టార్ట్ చేశానండి. కాకపోతే మాకు పైన వర్క్ అవడం వలన, ఎక్కువగా గ్రానైట్ అది కట్ చేసినప్పుడు సౌండ్స్ అది రావడం వలన ఆ ఛానల్ని పెద్దగా రన్ చేయలేకపోయాను. అంటే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేకపోయాను. పైగా వ్లాగ్స్ అవి తీయడం కొంచెం అప్పుడు నాకు కొత్త కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉండేది. ఇప్పుడు కొంచెం అలవాటు అయ్యింది కాబట్టి మీలో ఎవరైనా సరే వ్లాగ్స్ చూడటానికి ఇష్టపడినట్లయితే ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లింకు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు అంటే పుష్యమి టాక్స్ అని కొట్టండి, మీకు ఆటోమేటిక్గా ఆ ఛానల్ ఓపెన్ అవుతుంది. అంటే ఇప్పుడు ఎలాగ పండగ సీజన్ కాబట్టి మేము పండగలో మా ఊరిలో ఏ విధంగా పండగ జరుపుకున్నాము, అలానే మా ఊరి జాతరలు, ఇలాంటివన్నీ కూడా ఆ ఛానల్లో పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇవన్నీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మాత్రమే ఆ ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.